So hi guys, welcome and welcome to Vishal Idea Pitch YouTube channel. Nani గారు నటించిన హిట్ థర్డ్ కేస్ మూవీ నుంచి ట్రైలర్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ట్రైలర్ ఎలా ఉందంటే ఊచకోత, అరాచకం, నాని విశ్వరూపం అంటూ ఈ సినిమా అయితే అయితే చూస్తామని చెప్పుకోవచ్చు. ట్రైలర్ అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. చిన్న పిల్లలు ఈ సినిమా దరిదాపుల్లో ఎక్కడైతే ఉండొద్దని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో బ్లడీ బ్లడ్ బాత్ అయితే ఈ సినిమాలో అయితే ఉండబోతుందని క్లారిటీ అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నాకైతే మామూలుగా అనిపించలేదు. లాస్ట్లా మన నాన్నగారు అయితే షర్ట్ ఇప్పి మొత్తం బ్లడీ బ్లాడ్తో మొత్తం బాడీ మొత్తం రక్తంతో అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ షాట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. గూస్ బంప్స్. ఫస్ట్ టైం ఇలాంటి క్యారెక్టర్, ఫస్ట్ టైం ఇలాంటి సినిమా అయితే తీయబోతున్నాడు నాచురల్ స్టార్ నానిగారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఇలాంటి రోల్ కావచ్చు, ఇలాంటి క్యారెక్టర్ అయితే నానిగారు అయితే చేయలేదని చెప్పుకోవచ్చు. జెర్సీలో చాలా మంచి ఎమోషన్ క్యారెక్టర్ అయితే చేసిండు. ఇంకా వి సినిమాలో నెగిటివిటీ చేసిండు, కానీ దానికి మించి ఈ సర్కార్ అయితే ఉండబోతున్నాడని క్లారిటీగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మన నాని గారు ఒక్కొక్క విలన్ని నరుకుతాడు భయ్యా, ఊచకోత. అసలుకి నాని మన సర్కార్ని చూస్తేనే వాళ్ళకైతే ఉచ్చ కారుతుంది. ఆ లెవెల్ అయితే తన రోల్ అయితే ఉండబోతుందని క్లారిటీగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి వంద కోట్ల దగ్గరికి అయితే బడ్జెట్ అయితే పెడుతున్నారని చెప్పుకోవచ్చు. పక్క చెప్తున్నా, ఈ సినిమా పారడైజ్ సినిమాతో మన నాన్నగారు అయితే టైర్ వన్ హీరోస్ అయితే ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇదైతే ఫిక్స్ అని చెప్పుకోవచ్చు, నో డౌట్. అసలుకి హిట్ త్రీ సినిమా ఏ లెవెల్లో ఉంటుందని నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఈ సినిమా మే ఫస్ట్ అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అంటే వస్తుంది థియేటర్లో వరల్డ్ వైడ్గా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీలో ఉన్న స్క్రీన్ ప్లే, ఇంకా డైలాగ్స్ కావచ్చు, స్టోరీ కావచ్చు, విజువల్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుంది భయ్య. ట్రైలర్ చూస్తుంటే క్లారిటీ అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు friends. Hit part one part టూకి మించి ఈ సినిమా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో ఒక మెయిన్ హీరో గెస్ట్ రోల్ అయితే చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. తను మీ అందరికి తెలిసిందే, మన ఖైదీ కార్తీ అయితే చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇది హిట్ త్రీ నుంచి వచ్చిన ట్రైలర్ మీద నా జెన్యున్ ఒపీనియన్ రివ్యూ. మీకు ఎలా అనిపించింది హిట్ త్రీ ట్రైలర్ చూస్తున్నప్పుడు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటే please support to us, like, share, subscribe support చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much this video watching.